ఏకాదశి పర్వదినం పురస్కరించుకుని జగదేవపూర్ పురవీధుల్లో హరే రామ నామంతో అద్భుతంగా నగర సంకీర్తన జరిగింది. భావానంద గురుదేవుల ఆజ్ఞతో జరుగుతున్న ఈ భక్తి ఉద్యమంలో ప్రతి వ్యక్తి భాగస్వామి కావాలని, హైందవ ధర్మాన్ని కాపాడడంలో హిందువులంతా సైనికుల్లా ముందుకు కదలాలని భగవత్ సేవా సమాజం జగదేవపూర్ వారు తెలియజేశారు.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna Krishna Krishna.
Hare Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Hare.
జై గురుదేవ.
అందరికీ భగవన్నామపూర్వక నమస్కారాలతో డెబ్భై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు పవిత్ర ఏకాదశి పర్వదినం. ఏకాదశి వచ్చిందంటే వివిధ గ్రామాల్లో మేళతాళాలతో భగవన్నామం స్మరిస్తూ పురవీధుల్లో తిరుగుతూ నగర సంకీర్తన జరగడం సాంప్రదాయంగా గత మూడు సంవత్సరాల నుంచి అద్భుతంగా కొనసాగుతుంది. ఈ నగర సంకీర్తన సాంప్రదాయంతో భక్తి ఉద్యమం అనేది ముందుకు సాగుతుంది. మరి ఈరోజు మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలంటే ఈ భగవన్నామమే మనకు శరణ్యం. ప్రతి వ్యక్తి ఒక సైనికుల్లా ఈ నగర సంకీర్తన ఉద్యమంలో పాల్గొనాల్సిన అవసరం వచ్చింది. భక్తి ఉద్యమం శక్తిగా మారాల్సిన సమయం ఆసన్నమైంది. అలనాడు కమ్యూనిస్టులు, రజాకారులు దాడి చేస్తే మా గురుదేవులైన భావానంద గురుదేవులు ఈ భగవన్నామంతోటే తృణప్రాయంలో దాన్ని తృణీకరించి అద్భుతంగా అందరినీ ఆ అరాచకాల నుండి కాపాడడం జరిగింది. కేవలం మనకి కలియుగంలో భగవన్నామే శరణ్యం కావున ఈరోజు మనం వింటున్నాం అనేక రకాల దుష్టమూకలు మన ధర్మంపై దాడి చేస్తున్నాయి, అనేక రకాల ఇబ్బందులు పెడుతున్నాయి. కావున ఈ అన్నిటినీ మనం ఎదుర్కోవాలంటే ప్రతి వ్యక్తి ఈ భక్తి ఉద్యమంలో పాల్గొని ఒక శక్తిగా మారాల్సిన అవసరం వచ్చింది. హరే రామనామం పఠిస్తూ పురవీధుల్లో తిరుగుదాం, ఏకాదశి నగర సంకీర్తనలో పాల్గొందాం. అద్భుతంగా భగవన్నామ ఉద్యమంతో మన ధర్మాన్ని మనం కాపాడుకుందాం. జై గురుదేవ. ధర్మస్య విజయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణీషు సద్భావనాస్తు, విశ్వేషాం కళ్యాణమస్తు. సనాతన ధర్మ కీ జై.